హలో వివోస్, ఇక తెలంగాణలో సంచలనంగా మారిన మంత్రి konda surekha వ్యాఖ్యల వ్యవహారంలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. మంత్రి konda surekha తమ కుటుంబంపై చేసిన తీవ్ర ఆరోపణలను ఖండించడమే కాకుండా ఆమెపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలంటూ అక్కినేని nagarjuna న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. Konda Surekhaపై పరువు నష్టం దావా వేశారు. nagarjuna వేసిన పిటిషన్పై నాంపల్లి కోర్టు విచారణ చేపట్టింది. అయితే ఈ కేసులో Nagarjunaకు న్యాయస్థానం కీలక ఆదేశాలు జారీ చేసింది. పిటిషన్ అయిన nagarjuna న్యాయస్థానానికి రావాలని ధర్మాసనం ఆదేశించింది. nagarjuna స్వయంగా న్యాయస్థానానికి వచ్చి తన వాగ్మూలాన్ని నేరుగా ధర్మాసనానికి వినిపించాలని ఆదేశాలు జారీ చేసింది. తర్వాతి విచారణను రేపటికి ఇక వాయిదా వేసినట్టు తెలుస్తుంది. అయితే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మీద విమర్శలు చేసే క్రమంలో మంత్రి konda surekha అక్కినేని కుటుంబం మీద తీవ్రమైన ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. ఇక నాగచైతన్య సమంత విడాకులకు కారణం కేటీఆర్ఏనని ఆరోపించిన konda surekha ఎన్ కన్వెన్షన్ కూల్చివేయాలంటూ KTR పెట్టిన కండిషన్స్ విషయంలో nagarjuna అలానే నాగచైతన్య వ్యవహరించిన తీరు నచ్చకపోవడం వల్లే సమంత విడాకులు తీసుకుందని ఆరోపించారు. ఇక ఈ క్రమంలో అక్కినేని కుటుంబంతో పాటు సమంత కూడా మంత్రి konda surekha వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించింది. ఇక తెలుగు చిత్ర పరిశ్రమలోని ప్రముఖులు కూడా konda surekha చేసిన ఆరోపణలు ముక్త కంఠంతో ఖండించారు. ఈ క్రమంలోనే konda surekha తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్టు ప్రకటించిన కేవలం సమంతను ప్రస్తావిస్తూనే ట్వీట్ చేయడం గమనార్హం. దీంతో konda surekha చేసిన ఆరోపణలతో తమ కుటుంబ పరువు పోయిందని భావించిన nagarjuna ఎంత దూరమైనా వెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలోనే Konda Surekhaపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలంటూ నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు nagarjuna. ఇక Konda Surekhaపై పరువు నష్టం దావా వేశారు. konda surekha చేసిన వ్యాఖ్యలు తన కుటుంబ పరువును భంగపరిచాయని, ఆమె చేసిన వ్యాఖ్యలను రాష్ట్ర మీడియాలో పాటు నేషనల్ మీడియాలోనూ ప్రసారమయ్యాయంటూ పిటిషన్లో nagarjuna పేర్కొన్నారు. అందుకు సంబంధించిన క్లిప్లను కూడా కోర్టును సమర్పించారు nagarjuna. ఇక ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన నాంపల్లి కోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. అయితే ఓవైపు మంత్రి konda surekha, మరోవైపు అక్కినేని nagarjuna కుటుంబం ఇద్దరు కూడా సమాజంలో పేరున్న ప్రముఖులే కావడంతో కేవలం మీడియా ట్రయల్స్ని ప్రామాణికంగా తీసుకోమని ధర్మాసనం చెప్పినట్లు తెలుస్తోంది. ఇక స్వయంగా పిటిషనర్ Nagarjuna కోర్టుకు వచ్చి తమ వాదనను వినిపించాలని, తమ స్టేట్మెంట్ను రికార్డ్ చేయాల్సి ఉంటుందని కోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. చూడాలి ఈ కేసులో ఎటు మలుపు తిరగబోతుందో.